విముక్తి కలిగించినాము. సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది. రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము. మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు. రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే, రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు. గ్రామాలలో ఉన్న మీ మిగతా రైతులందరికీ కూడా కొంతమంది దొంగలు ఏదైనా దొంగ మాటలు చెప్తే నమ్మొద్దు అని చెప్పి స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి. ప్రతి రైతుకున్న అప్పును మాఫీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నాము.
భట్టి విక్రమార్క గారు, ఆయనతో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, దీంతో పాటు పెద్దలు కేశవరావు గారు, శాసనసభ్యులు, దానికి స్పీకర్గా ఉన్న గడ్డం ప్రసాద్ గారు, పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ గారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సీనియర్ ఆఫీసర్సు ఈరోజు ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, దీంతో పాటు ప్రత్యేకంగా మా సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారు సెప్టెంబర్ పదిహేడు ఇరవై ఇరవై మూడున రైతు సోదరులకు ఇచ్చిన రైతు భరోసా అనే మాట నిలుపుకట్టుకునికే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలను చెప్పి కన్ఫర్మ్ చేసిన ఈ స్కీమ్ని మళ్ళొక్కసారి పార్టీ హైకమాండ్కి, సీనియర్ నాయకులకు ఎవరెవరు ఈ స్కీమ్ డిజైన్ చేసిర్రో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, నిన్న ఇవాళ యావత్ మా బెల్లంపల్లికి సంబంధించిన మా సీనియర్ నాయకులు కూడా మా సూరిబాబు, మా రామచంద్ర గారు, మాకు సంబంధించిన బెల్లంపల్లికి అందరు సీనియర్ నాయకులకు, మా ఉన్న సోదరులందరికీ, రైతు సోదరులకు అందరికీ ప్రత్యేక ఈ ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు, ఈ కార్యక్రమంలో రైతు సోదరులకు ఇచ్చిన రైతు భరోసా అనే కార్యక్రమాన్ని మన బెల్లంపల్లికి దాదాపు ఎనిమిది వేల యాభై నాలుగు మంది బెనిఫిషరీస్ ఉన్నారు. దానికి ఎనభై కోట్ల యాభై నాలుగు లక్షలు డిస్ట్రిబ్యూట్ చేసే ఘనత ఇంకొక వారం పది రోజులలో అయ్యే కార్యక్రమాన్ని పెట్టి ఇవాళ లాంచ్ అయింది. చెక్కులు తయారవుతున్నాయి. రైతు సోదరులకు మళ్ళొక్కసారి ఒక విశ్వాసం ఇప్పిస్తూ, ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు కూడా ఇంకొక కార్యక్రమాన్ని ఏం పెట్టుకున్నారంటే, జనాలకు ఒక విశ్వాసం ఇప్పించాలని తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఆరు గ్యారంటీలతో పాటు యావత్ మొత్తం తెలంగాణలో ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టుకుంటా ఏడు లక్షలు చేసిన పోయిన ప్రభుత్వం చేసిన అప్పులకు ఇవాళ అంత పెద్ద భారం వాళ్ళు తట్టుకొని మేనేజ్ చేస్తున్నారంటే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ప్రత్యేకంగా ఫైనాన్స్ మినిస్టర్ గారికి, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ మెంబర్స్ అందరికీ, పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ పెద్ద వైస్ డిసిషన్. నేను ఎందుకంటున్నా వైస్ అని మాట, రైతు సోదరులకు దాదాపు మన ఉన్న తెలంగాణలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడే ఉన్నాడు. దానికంటే ముందు మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో నేను అప్పుడు మంత్రిగా ఉన్నా, అప్పుడు దాదాపు అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయలు టోటల్ యావత్ భారతదేశంలో రైతు సోదరులకు రుణమాఫీ చేసిన ఘనత అప్పుడు దొరికింది మన్మోహన్ సింగ్ గారికి. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా మా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో రైతు సోదరులకు వాళ్ళకున్న వడగల వాన వస్తే ఒక్క టూ డేస్లో ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రత్యేకంగా నా చేతులతో రైతు సోదరులకు డిస్ట్రిబ్యూట్ చేసినాం. రైతు సోదరులకు ఒక విశ్వాసం ఇప్పించేది ఏంటంటే, వీరు కష్టజీవులు.